హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome our channel nine news media. గండికోటను పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకైతే ఒక మెట్టు పడిందనే చెప్పాలి. ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని ఈరోజు మన గండికోటలో అయితే గ్రాండ్గా నిర్వహించింది ప్రభుత్వం. పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. వాటిలో ముఖ్యంగా హార్స్ రైడింగ్ అనమాట. ఇది కోర్టుని అయితే ఏర్పాటు చేశారు. ఈ హార్స్ రైడింగ్ను ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, కలెక్టర్ తదితరులు ప్రారంభించారు. ప్రస్తుతం అయితే అక్కడ నాలుగు గుర్రాలను అయితే ఉన్నాయన్నమాట. గండికోటను చూడడానికి వచ్చిన పర్యాటకులకు మాత్రం ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అని చెప్పాలి. కోటనంతా చూసి తర్వాత గుర్రాల మీద స్వారీ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. గండికోట అభివృద్ధికి హార్స్ రైడింగ్ ఒక ఐకాన్గా మిగిలిపోతుంది. ఎమ్మెల్యే, కలెక్టర్, ఇతర అధికారులందరూ కూడా గుర్రం మీద అయితే స్వారీ చేశారు. హార్స్ రైడింగ్తో పాటు ఇంకా ఇతర కార్యక్రమాలు అయితే ప్రారంభించారు. దీంతో మన గండికోట పర్యాటకంగా అభివృద్ధి చెందుతాదనడంలో సందేహం లేదు. గండికోటను చూడడానికి వచ్చే పర్యాటకులందరూ హార్స్ రైడింగ్ మాత్రం తప్పనిసరిగా చేయండి.
గుర్రాలు ఎక్కినాడా? తోలడు తోలడు తోలుతాడు కానీ తోలడు ఇప్పుడు. ఆయన ఆయన బాగా.
కాలే ఊహేసా నాన్నే ఉన్నాడు.
ఏంటి తింటున్నాయి? ఊంచిదంతా తొమ్మకాయలు అదురుతాయి.
Side side side.
మొన్న ఈరోజు ఎక్కేదే కదా ఇంకా.
నలుగురు ఒకసారి ఉండమను సార్. అట్లే ఉన్నాడు సార్. సార్ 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 ఒక్క నిమిషం సార్, నిమిషం ఉండండి సార్, ఒక నిమిషం ఉండండి నలుగురు.
నేను ఫోటో దిగుతాను అందుకంటే.
నీకు రెండు ఓకేనా? నీకు నాలుగు చెప్పిన.
ఇది ఎన్ని నెలల ఇసుకేనా? ఇసుకేనా? ఇదేనా? రైడింగ్ అయితే ఇదే. మామూలుగా అయితే ఓపెన్. నేను ఆడ రేస్ కోర్స్ రోడ్లు అంతే గ్రావెలే. నేను ఆడ బెంగళూరులో చూసా. మళ్ళీ నీకోసం మూడు సార్లు అడిగినా, ఆడ కూర్చుంటే నీకోసం ఎంపీటీసీ గారు సార్ కావాలి కదా.
సైడ్ వచ్చేయండి ముందర.
फिर अंदर अंदर घोड़े बाहर लेके जा रहे घोड़े।
लेके आता रिटर्न जी सेंस करके।
बाहर बाहर लगाए तो फिर अंदर खाते हैं घोड़े। ओ भैया घोड़े।
అరే పోదాం.
వాళ్ళు వచ్చి సమస్య చెప్పినారు. ఇప్పుడు దానికి చెప్పడం బాగాలేదు.
అది నవ్వున కాడ.
నల్లది.